వచ్చాను. నేను ఏదన్నా ఫ్రాంక్ గా చెప్పేస్తున్నాను. నేను ఫస్ట్ నేను twenty years back first step వేసినప్పుడు మా అమ్మ ఎంత ఆనందపడిందో నాకు తెలియదు, కానీ అదే స్టెప్ నేను లోపలికి వేసి వచ్చినప్పుడు నాకు ఫుల్ డిసీజెస్ ఉన్నాయి. భయము, కన్ఫ్యూజన్, సాడ్, బీడిఎం అన్ని సో అండ్ సో. నేను ఈ స్టెప్ బయటికి త్రీ డేస్ తర్వాత వేస్తున్నప్పుడు love and so and so emotions ని యూజ్ చేసుకుని ఈ డిసీజెస్ అన్నిటిని క్యూర్ చేసుకొని ఆ స్టెప్ బయటకి వేస్తున్నాను. అండ్ ఇంకోటి, సుబ్బారావు సార్, నేను ఈ ట్వంటీ ఇయర్స్ లో నేను ఎక్కడ ఏ టాపిక్ ఇట్లాంటివి నేను వినలేదండి. ఫ్రాంక్ గా చెప్తున్నా, హీజ్ my king అని కూడా చెప్పుకోవచ్చు నేను ఫ్రాంక్ గా. Thank you. Thank you sir.
A very good afternoon to all. My name is Durga Bhavani. I am from Peespadu. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చే ముందు ఫస్ట్ టైం ఇలా బయటకు రావటం, ఎప్పుడు హాస్టల్ ఎన్విరాన్మెంట్ ఇలా ఎప్పుడు చూడలేదు నేను. మా ఇంటి నుంచి బయట పెడుతున్నప్పుడు అడుగు కళ్ళలో నీళ్ళు తిరిగాయి. అంటే సో అంటే ఈ సొసైటీలో నిస్వార్థంగా ఉంటారు, ఇప్పుడు ఎవరైనా నిస్వార్థంగా ఉంటారు. ఫ్యామిలీ తర్వాత మనకి అంటే ఎప్పుడైనా ఓడిపోయినప్పుడు ఫెయిల్యూర్ వెనకాల ఫ్యామిలీ ఉండిద్ది అంటారు. ఇక్కడికి వచ్చాక ఒక మంచి ఫ్యామిలీ అంటే మనం ఎంత ఉంటారని చెప్పింది ఈ యొక్క step. I'm really happy to to be here. Thank you all.
నా తోటి వక్తలందరికీ శుభ మధ్యాహ్నం. సార్, నేను ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలేదు, నేను ఫీల్ అయిన విషయాలు చెప్దాం అనుకుంటున్నా. ఈ స్టెప్ అనేది మనకు ఒక మన భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసే మొదటి స్టెప్. స్టెప్ అంటేనే మన స్టెప్, అది మనకు బంగారు దారి వేసే ఒక మార్గము. దీంట్లో నేను ఒక వాడిపోయిన పుష్పాన్ని స్టెప్పుకి వచ్చిన తర్వాత సార్ నాకు కొంచెము ఎరువు వాటర్ పోయడం వల్ల నేను ఒక వికసించే పుష్పాన్ని, ఇప్పుడు ఆ పుష్పాన్ని నేను ప్రజల మధ్యలోకి వెళ్ళి నా సువాసన, నా పలి పరిమళింపు నేను అందరికీ నా వంతుగా నేను కృషి చేస్తానని నేను స్టెప్పుకు మాటిస్తున్నా. రెండో విషయం బాగా ఫీల్ అయింది అంటే నీ సైకాలజీ క్లాసెస్ అనేది నాకు అంతకు ముందు తెలియదు. నేను ఇంటర్ చేసినప్పుడు శంకరయ్య సార్ అని కొంచెం చెప్పేది. ఆ సార్ అంటే అంటే ఆ సార్ చెప్పే క్లాసులే నాకు బాగా ఇంప్రెషన్ అయ్యి తర్వాత సార్కి ఎప్పుడెప్పుడు కాల్ చేసి నాకు వచ్చిన డౌట్స్ అన్ని ఫోన్ చేసి అడిగేదాన్ని. మళ్ళీ నాకు ఆ సబ్జెక్ట్ ఇక్కడ దొరికింది సార్, thank you. పది సంవత్సరాల తర్వాత దొరికింది. రెండు మూడో విషయం ఏంటంటే సార్ అన్నారు, నా కూతురు స్థానంలో ఉన్నావు, నేను నీకు ఎప్పుడు ఫాదర్ అవుతాను. నిజంగా సార్ మా ఫాదర్ చనిపోయి సెవెన్ ఇయర్స్, మీరు ఆ మాట అన్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను సార్. నిజంగా ఇప్పటి నుంచి మీరు మా ఫాదర్, మా లాంటి వాళ్ళకి ఎందరికో తండ్రి స్థానంలో నిల్చున్నారు. Thank you sir. మీరు ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంతో ఉండాలి. స్టెప్ అనేది స్టెప్ కు మేము ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాం sir. Thank you, thank you అందరికీ.
నాలో మొదటి నాలో మార్పు వస్తేనే నేను సమాజంలో జరుగుతున్న మార్పుల్ని కొంచెం మార్చాలని అనుకుంటున్నా. కానీ బట్ ముందు ముందుగా నాలో మార్పు రావాలని నేను అనుకున్నాను. ముందుగా పెచ్చ సుబ్బారావు సార్ గారికి పాదాభివందనాలు. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ, కృష్ణయ్య సార్ గారికి కానీ, పిచ్చయ్య సార్ గారికి కానీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. మొదటిసారిగా యాక్చువల్గా మనకి నాలో ఉన్న మార్పు ఏంటి, నాలో ఉన్న నేను ఇప్పటివరకు చేస్తున్న తప్పులు ఏంటి, మిస్టేక్స్ ఏంటి అనేది నాకు నేను తెలుసుకొని, అంటే ఇక్కడ కార్యక్రమం ప్రోగ్రామ్ ద్వారానే, ఈ ట్రైనింగ్ సెక్షన్ ద్వారానే తెలుసుకున్నాను. ఇక్కడ స్టెప్ అనేది మనలో ముందుగా మార్పు తెచ్చడానికి మొదటి మెట్టుగా స్టెప్ ఒక్క ప్రో ప్లాట్ఫామ్ అనేది మనందరికీ దొరికినందుకు ఈ యొక్క నిర్వాహకులందరికీ నా నమస్కారం. వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతగా ఉంటాం మనమందరం. అండ్ ఇక్కడ మనం ఏంటంటే నేర్చుకున్నది ప్రతి ఒక్కటి యాక్చువల్గా మన స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ ఇవన్నీ నేర్పించరు. School studies only academic education వరకు మాత్రమే ఉంది. స్కూల్ తర్వాత కాలేజ్ తర్వాత బయటకు వస్తే ఉద్యోగం గురించి కానీ అవన్నీ మనకి మొత్తం స్ట్రగుల్ అనేది స్టడీ వరకు ఒక పార్ట్, దాని తర్వాత ఉద్యోగం గురించి ఒక పార్ట్గా ఉంది. బట్ ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనడం ద్వారా మనకి మెయిన్ సమాజంలో ఒకరితో ఒకరు మనం ఎలా ఉండాలి, మిగతా వాళ్ళతో మన తోటి వాళ్ళతో ఎలా ఉండాలి, మన పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి ఏంటి అనేది మెయిన్గా నైతిక విలువలు, ఏకాగ్రత, జ్ఞానం ద్వారా కూడా మనం మిగతావన్నీ తెలుసుకోవచ్చు. జ్ఞానం అనేది ఓన్లీ ఎడ్యుకేషన్ ద్వారా కాదు. గురువు అనేది జస్ట్ మన స్కూల్లో నేర్పించే వాళ్ళు మాత్రమే గురువులు కాదు. ప్రతి ఒక్కళ్ళు మన తోటకు ఉన్న వాళ్ళు కూడా మనకు కొంచెం నేర్పిస్తూనే ఉంటారు. బట్ సమాజంలో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనేది ఇక్కడ ఏంటంటే మనం నా యాక్చువల్గా ఇక్కడ సార్ చాలా మంది చాలా సార్లు గోల్ గురించి డిస్కస్ చేశారు. నా గోల్ ఒకటి నేను నేర్చుకుంటూ నాలో మార్పు తెచ్చుకుంటూ నాలాంటి వాళ్ళల్లో మార్పు తెచ్చి నాతో పాటు వాళ్ళకి ఒక ఆదాయం కలిగించాలన్నదే నా గోల్ అనమాట. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మనం చేసేది అందరిలా కాకుండా మనం డిఫరెంట్గా చేయడం అనేది ఇక్కడ మెయిన్ పార్ట్ అనేది. చాలా చెప్పాలని ఉంది కానీ మన స్ట్రెంగ్స్, మన వీక్నెసెస్ మనం యాక్చువల్గా సార్ శ్రీధర్ సార్ చెప్పారు ఆధార్ కార్డు గురించి, యూనిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒక యూనిక్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఒక ప్రతి టాలెంట్ ఉంటుంది. బట్ అలాంటి టాలెంట్ ఇలాంటి ప్లాట్ఫామ్ ద్వారా మనం ఓపెన్ చేసుకొని ఓపెన్గా మీద ఇలాంటి గురువుల దగ్గర ఇంకొంచెం నేర్చుకొని సమాజానికి తోడ్పడాలనేదే నా కోరిక. ప్రతి ఒక్కరు ఒక యూనిక్ ప్లాట్ఫామ్ అనమాట. మన స్ట్రెంగ్స్, మన వీక్నెసెస్, మనకి ఒక ఎలా ఒక విజన్ అనేది ఉండాలి. ఆ విజన్ ద్వారా మనం తీసుకున్న ఒక గోల్ని సంతృప్తిగా చేస్తూ ఇక్కడ మనం నేర్చుకున్నది principles of success, failures of success, habits కానీ, మన అలవాట్లు, మన ఆలోచనతో మన అలవాట్లు కానీ మన ఇవన్నీ మార్చుకోవాలని యాక్చువల్గా నన్ను నేను మార్చుకున్నాను ఈ ప్లాట్ఫామ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా మీ అందరిలో ఎంతో కొంత మార్పు ఉంటుంది అని, బట్ సమాజంలో మన ద్వారా ఇంకా నలుగురికి ఈ ప్రోగ్రాం ద్వారా ఇంకా వాళ్ళకి విద్యని ఇంకా మంచి విలువలని అందిస్తామని అందరికీ ధన్యవాదాలు.
స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నాతో నాతో పాటు వచ్చినటువంటి ప్రతి వ్యక్తులకి నా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఎడ్యుకేషన్ అయిపోయి డిగ్రీ కంప్లీట్ చేశానండి. ఎమ్మటే నాకు మ్యారేజ్ అయింది. అప్పటికి అప్పటి నుంచి హౌస్ వైఫ్గా నేను పరిమితం అయిపోయాను. నాకు బయట వ్యక్తులతో మాట్లాడడం అంటే చాలా భయం. కొత్త వ్యక్తులతో మాట్లాడడం అన్నా, బయట ఫేస్ చేయాలన్నా నాకు చాలా భయం అండి. నేను నాకు గోల్ ఉండేది, నాకు ఇద్దరు పిల్లలండి. నేను ఇలాగే హౌస్ వైఫ్గా పరిమితం అయిపోకూడదు, ఇంకా నేను బయటికి వెళ్ళి వర్క్ చేయాలంటే ఇంకా కొన్ని రోజులు అవకాశం ఉంది, చాలా టైం పడుతుంది. అప్పటి వరకు నేను ఖాళీగా ఉండకూడదు, నా ఫ్యామిలీకి నా వంతు సపోర్ట్ ఇవ్వాలి అని ఏం చేస్తే నేను సపోర్ట్ ఇవ్వగలను, ఎలాంటి నేను ఇంట్లో ఉండి ఏం చేయగలను అని ఆలోచించాను. కానీ నాకు కొత్త వ్యక్తులతో మాట్లాడడం ఇవన్నీ కూడా చాలా భయం అన్నమాట. ఇవన్నీ నేను ఫేస్ చేయగలనా, ఇంట్లో ఉండి వర్క్ చే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని చేయాలి, అది నేను ఫేస్ చేస్తున్న స్ట్రగుల్ని మరెవరు చేయకూడదు, నేను చేస్తూ పది మందికి నేను సహ నా వంతు సహాయం చేయాలి. కానీ ఇవన్నీ నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది నాకు ఒక పూర్తి అవగాహన అనేది లేదు. ఇక్కడికి రావడం ముందు ఈ అసలు ఇక్కడ ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అనేది నాకు అసలు తెలియదు. నేను ఏం మా హస్బెండ్ అడిగే, నేను ఇలాగే ఉండిపోవాలా, ఇంకా టైం పడుతుంది, నేను బయటికి వెళ్ళి వర్క్ చేయాలంటే టైం పడుతుంది, నేను ఇలాగే ఉండిపోవాలా, స్ట్రగుల్ చేయ ఇంట్లో ఉండి ఇలాంటి స్ట్రగుల్ చేయాలా అని అడిగినప్పుడు ఫ్రీ గురుకుల యాప్ ఉంది, అందులో క్లాసెస్ చెప్తారు, ముందు దాన్ని నేర్చుకో, తర్వాత నువ్వు చేద్దు అని అన్నారు. అందులోనే ఆ ఫ్రీ గురుకుల వెబినార్లోనే నాకు ఈ యొక్క క్లాస్ అనేది అవకాశం కలిగింది. నాకు నా ఆలోచనలకి ఆ పెద్ద సపోర్ట్ దొరికింది. అందులో నాకు అవకాశం తప్పకుండా లభిస్తుంది అని ఇక్కడికి వచ్చాను. ఇది నేను చెయ్యగలను, అనే నమ్మకంతో నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తున్నాను. మున్ ఇక్కడ ఎంతో మంది, నేనే కాదు, నా కుటుంబమే కాదు, ఎంతో మందిని మంచి మార్గంలో నడిపించాలి, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి అనే వ్యక్తులందరికీ నా హృదయపూర్వక శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేవలం ఒకటేనండి, నేను ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం, నేను నేను చెయ్యగలను, నేను చేస్తాను, అది త్వరలోనే తప్పకుండా స్టార్ట్ చేస్తానన్న నమ్మకంతో అందించినందుకు ఈ క్లాస్కి చాలా ధన్యవాదాలు. ఎంతో మాట్లాడాలనుంది, కానీ నాకు చాలా భయం, బిడియం, ఇతరులతో నేను మాట్లాడినాను. కానీ ఈ ఒక అడుగు ముందుకెయ్యాలి, అప్పుడు మాత్రమే వెయ్యి అడుగులు అనేది మనం ముందుకు వెళ్ళగలం అనేటువంటి సబ్జెక్ట్ అనేది నేను నేర్చుకున్నాను. దాంతోటే నేను తిరిగి వెళ్తున్నాను. తప్పకుండా నేను చేయగల నమ్మకాన్ని కలిగించినటువంటి క్లాస్కి పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ స్టెప్కు వచ్చాక అంటే ఇలాంటి వర్క్షాప్స్ నేను విన్నాను కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే రావటం, అంటే మొన్న జరిగినప్పుడు వచ్చాను, ఇది సెకండ్ టైం. స్టెప్ అయితే ఇది సెకండ్ టైం రావటం. ఇలాంటి వర్క్షాప్స్కి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, కానీ వింటుంటాను, ఆ, వింటుంటాను కానీ తెలీదు. కానీ ఇక్కడికి వచ్చాక ఒక వర్క్షాప్లో ఇన్ని నేర్చుకోవచ్చు అనేది ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అంటే motivation classes, English, maths, yoga, laughing therapy. అన్నిటికంటే నాకు బాగా నచ్చింది లాఫింగ్ థెరపీ. ఇలా అన్నీ నేర్చుకోవచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చాకే తెలుసుకున్నాను. నాకు యాక్చువల్గా ఫ్రూట్ సలాడ్ అంటే బాగా ఇష్టము, అది తిన్న ఫీలింగ్ కలిగింది నాకు ఇవన్నీ నేర్చుకున్నాక. తర్వాత నేను టెన్త్ వరకు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో చదివాను. అక్కడ నేను టెన్త్ ఎస్పీఎల్గా చేశాను. స్కూల్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేసేదాన్ని, పిల్లలందరినీ కూడా. అందరూ కూడా నేను వస్తున్నానంటే చాలా భయపడేవాళ్ళు. కానీ తర్వాత ఏమైందో ఇంటర్, డిగ్రీ, పీజీ అన్నీ కూడా ఏంటో సైలెంట్ అయిపోయాను. అప్పటి వరకు కొంచెం రెబల్గా ఉన్నదాన్ని ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాను. ఇక్కడికి వచ్చి ఇవన్నీ నేర్చుకొని విని అన్ని తెలుసుకున్నాక నేను మళ్ళీ నా స్కూల్కి నాకు వెళ్ళినట్టుగా నాకు అనిపించింది. తర్వాత లాస్ట్గా నాకు ఈ మొత్తం క్లాసుల్లో కూడా ఒక ఒక్క పాయింట్ బాగా నచ్చింది, ఎమోషనల్ బ్యాలెన్స్. ఈ ఎమోషనల్ బ్యాలెన్స్ వల్ల ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి అనేది నేను తెలుసుకున్నాను. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనేది అనుకుంటున్నాను. Thank you very much.